విష్ణు అన్న చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. నా తప్పు ఏముంది? నేను మా నానమ్మ సమాధికి, తాతయ్య సమాధికి దండం పెట్టుకొని పోదామని క్యాంపస్కి వచ్చాను. నన్ను గేట్ దగ్గర రానివ్వకుండా ఆపుతున్నారు. బౌన్సర్లను పెట్టుకోవద్దు అంటే ఈరోజు పోలీసులు, ఆర్మీ పర్సన్స్ క్యాంపస్లో ఉన్నారు. అన్న కావాలనే ఇలా చేస్తున్నాడు. అన్న, నేను జస్ట్ ఇక్కడికి వచ్చింది దండం పెట్టుకోవడానికి మాత్రమే, ఎందుకు ఇంత భయం నేనంటే అంటూ మనోజ్ మళ్ళీ రచ్చరచ్చ చేశాడు నిన్న కనుమ రోజు. ఇంకో మాట కూడా చెప్పాడు వాళ్ళ అమ్మ గురించి. మా అమ్మ నా గురించి నెగిటివ్గా ఏ రోజు చెప్పదు. మా అమ్మకి నేను రక్తం పంచుకు పుట్టిన కొడుకుని. మా అమ్మ చేత కావాలనే విష్ణు అన్న ఆ రోజు బర్త్డే రోజు వచ్చి కేక్ కట్ చేయించి వెళ్ళేటప్పుడు చక్కెర పోసిపోయాడు జనరేటర్లో. నేను ఆళ్ళగడ్డలో ఉన్నాను. తర్వాత కట్ చేస్తే మనోజ్ మాటలు నమ్మొద్దు, విష్ణు అలాంటివేవి చేయలేదు అన్నట్టుగా ఒక లెటర్లో రాయించి మా అమ్మతో సంతకం పెట్టించాడు విష్ణు అన్న. ఇది మనోజ్ చెప్పే మాట. ఇంతటితో ఈ విషయం కట్ చేస్తే తెలంగాణ సిపి ఆనంద్ గారు, సివి ఆనంద్ గారు కమిషనర్ ఏం చెప్పాడంటే, సార్ మీరు ఏదైనా ఉంటే ఇంట్లో పిసుక్కోండి, బయట పిసుకొద్దు. ఏదైనా న్యూసెన్స్ జరిగి ఏ తొక్కిసలాట్లో గొడవలు జరిగితే లేనిపోని పెంట. ఇప్పటికే మోహన్ బాబు గారి దగ్గర ఉన్న 2 గన్నులు సరెండర్ చేసుకున్నారు. ప్రకాశం పంతులు గారి దగ్గర గన్ లేదు. మనోజ్ ఎప్పుడైనా దాడి చేస్తాడన్న ఉద్దేశంతో మోహన్ బాబు గారు బౌన్సర్లను పెట్టారు. ఆల్రెడీ ఎప్పుడు ఉంటారు, ఈసారి ఇంకొంతమంది ఎక్కువ మందిని పెట్టారు. ఈ బౌన్సర్లకి ఆపోజిట్గా ఉండడం కోసం వికారాబాద్ నుంచి రౌడీలని తెచ్చుకున్నాడు మంచు మనోజ్. ఇదంతా చూసి తెలంగాణ సిపి సివి ఆనంద్ గారికి మండింది. వద్దు అన్నందుకు ఈరోజు డైరెక్ట్గా పోలీసులనే పెట్టేశాడు ప్రకాశం పంతులు. ఈ విషయం కూడా మనోజ్ చెప్తేనే తెలిసింది. ఆర్మీ ఆఫీసర్లు ఉన్నారు, ఓ పెద్ద పెద్ద పోలీసులు ఉన్నారు, డిఐజీ గారు ఉన్నారు క్యాంపస్లో. నా ఒక్కడిని ఆపడం కోసం ఇంతమందే అంటూ మనోజ్ ఆరోపణలు. మొత్తానికి ఎవరూ ఊహించనిది ఏదో జరుగుతుంది, ఏదో ఒక శవం తేలుతుందేమో అని కూడా అనిపిస్తుంది. ఏమైనా శవం తేలితే మోహన్ బాబు గారి భార్య నిర్మలాదేవి గారిది సొంత కొడుకుని దూరం పెట్టినందుకు, లేదా మోహన్ బాబు గారిది కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఆయన వయసు 78, మహా అంటే తృప్తిగా బతికితే ఇంకో 20 ఏళ్ళు. ఈ టైంలో మనోజ్ చేస్తున్న పెంట ఇదంతా. ఏది ఏమైనా తండ్రి చేసుకున్న బొమ్మ కాబట్టి తండ్రికి సర్వ హక్కులు ఉంటాయి. మనోజ్ చూడని కార్లు కాదు, చూడని డబ్బు కాదు, డబ్బులోనే పెరిగాడు. కొంచెం సర్దుకుపోతే మంచిది. ఒక మాట నానా నేను కాలేజీకి వెళ్తున్నాను అంటే సరిపోయేది ఫోన్ చేసి.
బేస్ లేదేమో, మనకేం తెలుసు. సో ఇదనమాట సంగతి. మొత్తానికి మొన్నటి పంది పిల్లలోడే నేటి ఎలుగుబంటు. <clears throat> నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.